శివుని వామభాగాన సగం శరీరంతో పార్వతీదేవి శోభిస్తూ ఉంది. స్త్రీ పురుష భేదభావం పరమాత్మకు ఉండవు. శక్తియే శివమని, శివయే శక్తి అని విడదీయలేని విడిపోని బంధము గాని సంబంధము, బంధమెరుగని అందము ఏకమేనని అర్ధనారీశ్వరునిగా అవతరించాడు శివుడు. అందుకే పార్వతీ పరమేశ్వరులను ఆది దంపతులు అంటారు. దంపతులందరూ ఒకరు గొప్ప మరొకరు తక్కువ అను భేదభావానికి చోటు ఇవ్వక శివపార్వతుల వలె ఒకే దేహంగా ఒకే మనసుగా చరించి తరించాలనేదే దీని వెనుక దాగియున్న సత్యము. శివకుటుంబము. సంసారం సాగరం అని, దుస్తరం అని, సంగ్రామం అని అరుస్తూ అలసిపోతూ ఉంటాము. సంసారాలు బంధహేతువులు కావు. సంసార భావనే బంధహేతువు. ఈ సత్యం తెలిస్తే సంసారంలో కూడా సారమే ఉంటుంది. ఈ సత్య నిరూపణకే భగవంతునికి కూడా కుటుంబం తయారయ్యింది. అదే శివకుటుంబం. చింతలు లేని కుటుంబం, స్పర్ధలు తెలియని కుటుంబం, చిక్కులు రాని కుటుంబం, వ్యర్థం గాని కుటుంబం. మన కుటుంబాలు కూడా శివకుటుంబాలు కావాలి. అవగాహన ఉంటే సంసారాలు కైలాసాలవుతాయి, కైవల్యాలవుతాయి. పరిస్థితులు దుఃఖానికి కారణం కావు, ప్రవర్తనే కారణం. ఈ సత్యం తెలిస్తే సంసారం కోరలు తీసిన పాములా మనముందే ఆడుతూ ఆనందాన్ని పంచుతుంది. మహేశ్వరుని కుటుంబం ఎలా ఉందో చూద్దాం. ఒక ఇల్లాలు, ఇద్దరు పుత్రులు గల పరిమిత కుటుంబం శివునిది. ఆయన వాహనం నంది, భార్య వాహనం సింహం. ఈ రెండు జంతువులకు బద్ధ శత్రుత్వం అన్న విషయం వేరే చెప్పనక్కర్లేదు. ఒక కుమారుడు వాహనం మూషికం, మరొక కుమారుడి వాహనం మయూరం, తండ్రి మెడలో ఆభరణం సర్పం. వీటిలో ఒకటి మరొకటితో సరిపడా ఉండవు కదా. కుటుంబమంతా ఒకే చోటికి ప్రయాణమైనా అందరూ ఒకే కాలంలో చేరలేరు. ఎవరి గమనం వారిదే, వారి వారి వాహనాలు అలాంటివి మరి. ఇది శివ కుటుంబం. అయితే ఈ కుటుంబ సభ్యులందరూ ఎంతో హాయిగా ఉంటారు. రూపాలు వేరుగా ఉన్నా స్వరూపం ఒకేలా ఉంది. భిన్నత్వం ఉందే గాని భేదం లేదు. ఇదే శుభానికి సంకేతం. శివకుటుంబం సందేశం. ఒకే కుటుంబంలో ఎందరో ఉంటారు. అందరి ఆలోచనలు, అభిరుచులు, ఆశలు, అవసరాలు ఒకేలా ఉండవు. అన్నీ వేరువేరుగా ఉంటాయి. ఎవరు ఎందుకు ఎలా ఉన్నారో అర్థం కాకపోయినా అంతకన్నా మరో విధంగా ఉండటం వారి చేత కూడా కావడం లేదు అనే సత్యం.